నమస్తే మేడం.
నమస్తే బాబు.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ, ధ్యాన ప్రచారాల గురించి కూడా పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నా పేరు చక్రవేణి, మాది సంపర, కాకినాడ పక్కన. నేను ధ్యానంలోకి వచ్చి 2007లో వచ్చాను. చాలా బాగా జరుగుతుంది నాకు. శాకాహార ర్యాలీలు ఇలాగా ఎక్కడ జరిగినా వెళ్తుంటాను.
ఓకే. ధ్యానం ఎప్పుడు పరిచయం అయింది?
జ్ఞానం 2007లో పరిచయం అయ్యింది.
ఎవరి ద్వారా పరిచయం అయింది?
సీతాకుమారి గారు, మాడుగుళ్ళ ఆవిడ పేరు జగదీశ్వర్ మేడం, ఆవిడ వల్ల పత్రిసారి మా ఆవిడ వచ్చినప్పుడు పరిచయం అయ్యారు.
ఓకే.
అప్పటి నుంచి ధ్యానం మానలేదు, బాగానే జరుగుతుంది.
మీ ధ్యానంలో పొందిన తొలి అనుభవం?
తొలి అనుభవం పరమేశ్వరుడు కనపడ్డాడు. ఆ పెద్దది ఒక 100 అడుగులు పరమేశ్వరుడు కనపడితే పైన నీటిలో కనపడ్డాడు. ఆ నీటిలో కనపడ్డది అలాగా ఉండగా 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 కరిగిపోయింది. అది చూస్తే ఏటి ఇలాగయిందని చూస్తే చుట్టూ అద్దాలు ఉన్నాయి. అది అద్దం పరమేశ్వరుడే పైన ఆకాశం అని తెలిసింది. అది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏదో అమెరికా వెళ్ళాను. అక్కడ పార్వతీ పరమేశ్వరుల గుళ్ళోకి వెళ్ళాను ధ్యానంలోనే.
ధ్యానంలోనేనా?
పౌర్ణానికే, రెండు పౌర్ణమికే.
ఓకే.
ఆ కాళ్ళకి బొట్లు పెడుతున్నాను. కాళ్ళు బొమ్మలు కాళ్ళు బొట్లు పెడుతుంటే మెత్తగా తగులుతున్నాయి అనుకున్నాను. అదొక అనుభవం. అలాగే అనుభవాలు చాలా వచ్చినాయి.
మీకు బాగా గుర్తుండిపోయిన అనుభవం ఏదైనా ఉంటే చెప్పండి. అంటే నేను ఎక్కడ క్లాసులకి వెళ్ళినా కూడా ఈ అనుభవం గురించి 10 మందికి చెప్తాను అని అనిపించే అనుభవం ఉంటుంది కదా, అది చెప్పండి.
అది చాలా బాగా కుదిరింది ధ్యానం అయితే నాకు.
Okay.
రాత్రి కల్లా అమ్మవారు కూడా ఇంకా కొంచెం ఎక్కువ తింటే నేను బాగా చెప్తాను అంటుంది ఆవిడ. గీతాలక్ష్మి ఇలా వచ్చింది ఆవిడ అమ్మవారు, Varahi అమ్మవారు.
Okay, very good. Okay.
తర్వాత మామూలుగా ఒక మనిషిలాగా వచ్చింది రాత్రి ధ్యానంలోను. రాత్రి జ్ఞానం కూడా 8:30 నుంచి 11 వరకు చూస్తున్నాం, చేస్తున్నాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది మరి ధ్యానం.
Very good madam.
చాలా
అలాగే ఇప్పుడు మీరు ధ్యానంలో రాకముందు ఏమైనా మాంసాహారం తినేవారా?
తినేదాన్ని, తినేదాన్ని కానీ
ఓకే. అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
మరి తేడా ఉంది కదా. అప్పుడు తినేదాన్ని, వాంతులు విరోచనాలు అయిపోయి పెట్టేసేవారు వాళ్ళు.
ఓకే.
ఇంకా అసలు హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చేది. ఇది మానేసాక బాగుంది నాకు, ఇంకా బాగుంది, చాలా బాగుందండి ఈ ధ్యానంలోకి వచ్చాక.
అదే. ఓకే.
నేను మానలేదు అప్పటి నుంచి ధ్యానం అనే దాన్ని మానలేదు. పూజలు, వ్రతాలు, లలిత పారాయణాలు, భజనలు అన్నీ చేసేదాన్ని.
అదే.
అవన్నీ మానేసి ఇంకా జ్ఞానం బాగుంది కదా అని ధ్యానంలోకి వచ్చాను.
ఓకే. ఇప్పుడు ఇంట్లో అందరూ ధ్యానులేనా?
అందరూ జ్ఞానులే.
Very good. ఇప్పుడు అందరూ శాకాహారులు అయ్యారా?
శాకాహారులు అయ్యారు అందరూ, పిల్లలతో శుద్ధాగా తినరు.
Very good. ఓకే.
బాగుందమ్మా. కోడలేటి కొడుకులేటి ఆయనేటి బాగుంది.
ఓకే. శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
వెళ్తుంటానండి శాకాహారాలే.
మీరు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏదైనా ఉందా?
కాకినాడ వెళ్ళాను, మరి మండపేట వెళ్ళాను, మావిడాడ శాకాహార ర్యాలీకి వెళ్ళాం, తాడేపల్లిగూడెం వెళ్ళాం,
బంటుమిల్లి వెళ్ళారా?
బంటుమిల్లి వెళ్ళాం, బంటుమిల్లి 2 సార్లు వెళ్ళాం, అనపర్తి వెళ్ళాం, చాలా ర్యాలీలు వెళ్ళాం, విజయవాడ వెళ్ళాం సార్ పుట్టినరోజుకి, హైదరాబాద్ వెళ్ళాం,
ఓకే. ఓకే. మరి అరుణాచలం?
అరుణాచలం వెళ్ళాం, గుర్తు రావట్లేదు, అరుణాచలం వెళ్ళాం.
ఓకే.
చాలా శాకాహార ర్యాలీలు చేసాం.
ఓకే. మీరు ఇప్పుడు దాకా ఎన్ని పిరమిడ్లు చూసారు?
పిరమిడ్ల చాలా చూసుంటాను, ఒక 25-30 చూసుంటాను.
ఓకే. వశిష్ఠ గౌతమ్ పిరమిడ్ ఎలా ఉంది?
అబ్బా చాలా బాగుంటుందండి, చాలా చాలా ఎనర్జీ అండి బాబు.
మరి కనకదుర్గ మహాపిరమిడ్ బంటుమిల్లి ఎలా ఉంటుంది?
పైన కూర్చుంటే అమ్మ బాబోయ్, ఇంకా ఆవిడ శక్తి ఇంకా చెప్పలేము. తాడేపల్లి వెళ్ళామండి విజయవాడ దగ్గర, అది ఇంకా ఎనర్జీ.
ఓకే. మానసరోవర్.
మానసరోవరం చాలా బాగున్నాయండి పిరమిడ్లు.
ఓకే. చూసారా మానసరోవర్ పిరమిడ్ మొత్తం? అక్కడ ఎలా అనిపించింది అంత ధ్యానం?
అందరు అక్కడ బాగా కుదిరిందండి.
ఓకే.
మా వాళ్ళందరూ కూడా ఇంక అక్కడే బాగుంది ధ్యానం అయితే అన్నారు, అక్కడే స్టార్టింగ్ అయిపోయారు వాళ్ళు.
ఓకే.
చాలా బాగా కుదిరిందండి, బాగానే ఉంది.
మరి
మాకు ధ్యానంలోకి వచ్చాకను.
మరి ఇప్పుడు ప్రకృతిని నాశనం జరుగుతుంది కదా, అంటే చెట్లు నరికి బిల్డింగ్లు కట్టడం, పొలాలు తవ్వేసి చెరువుల్లో మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, అవి చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది?
కట్టడం అవి చూస్తుంటే బాధ అనిపిస్తుందండి. మరి మన చేతుల్లో ఉండదు కదా, బాగా ఎలా చేసేస్తున్నారో అనిపిస్తుంది. అవి గిలగిలా కొట్టుకుంటాం చేపలు ఇవన్నీ అదోలాగా ఒళ్ళంతా గరగ పొడిచేస్తుంది.
అవునండి.
మన చేతుల్లో లేదా చెప్తాం అలా ఆలకించాలి కదా. అది
పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఉందండి. పౌర్ణానికి బాగుంటుంది నాకు.
ఓకే.
అమావాస్యకి బాగానే ఉంటుంది, మొన్న అమావాస్యకి బాగానే ఉంది, పౌర్ణానికి మాత్రం బాగా విపరీతమైన ఎనర్జీ వచ్చేస్తుంది, బాగుంటుంది.
ఓకే.
మా ఊళ్ళో మా ఆడపడుచు గారి ఇంటికాడ 41 రోజు పెట్టుకున్నాం, జరుగుతుంది ఇప్పుడు. నేను అక్కడే ఒక అరగంట కూర్చొని వచ్చేసాను, వాళ్ళు రాలేదు.
ఓకే. ఓకే.
బాగుందమ్మా.
41 రోజుల క్లాస్ జరుగుతుందా మీ ఊర్లో?
జరుగుతుంది, వద్దురు కానీ మీరు వద్దురు కానీ.
Okay, thank you.
Thank you అమ్మా.
Okay అండి. అలాగే ఇప్పుడు యువతరం అన్నారు, మరి వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉంటే మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
నీసు మానేయాలి, ధ్యానం చెయ్యాలి, అంతే. శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అంతే.
Okay madam. అలాగే ఇప్పుడు ఆ శాకాహార ర్యాలీలు అది తిరుగుతుంటారు కదా, అక్కడ మీతో పాటు జీవులు వచ్చి నాట్యం చేయడం అలాంటిది ఏమైనా జరిగిందా?
అలాంటిది ఏమీ జరగలేదు. కానీ ఒక ఆయన అనుభవంలో మాత్రం నన్ను పలక మీద తీసుకెళ్తున్నారు, ఒక ఏపేమో నాట్యం చేస్తున్నారు, ఒక ఏపేమో చిందరవందరగా తిరుగుతున్నారు.
ఓకే.
అలా తీసుకెళ్లారు ఆశ్రమం దగ్గరికి. చాలా అనుభవాలు ఉన్నాయి, గుర్తున్నాయి, చెప్తున్నాను.
ఓకే.
తీసుకెళ్ళి అక్కడ ఆశ్రమం దగ్గర కూర్చోబెడితే చీకటి అన్నమాట అదంతా. ఒక గురువు గారు దిగంబర సాధువుగా కూర్చున్నారు.
అదే
రామ్మన్నారు లోనికి. రా అంటే ఇక్కడ దాకా వెళ్ళేటప్పటికి ఇది అడ్డొచ్చేసింది నాకు.
ఓకే.
అలా వచ్చి ఇలా స్టూల్ వేసి కూర్చోమన్నారు, అంతే.
ఓకే.
అదొక అనుభవం. చాలా అనుభవాలు ఉన్నాయి, ఇంకా గుర్తున్నాయి.
మరి అరుణాచలం పిరమిడ్ గురించి ఏమైనా చెప్తారా?
అమ్మ బాబాయ్, అరుణాచలం పిరమిడ్ మరి అద్భుతం.
ఓకే. అక్కడ అక్కడ చేసే మాస్టర్స్
ఎనర్జీ ఎంత బాగుందో, ఎంత బాగా జరిగిందో, ఆయన పుట్టినరోజు ఎంత బాగా జరిగిందో, చాలా బాగా జరిగింది.
ఉమ్.
గిరి ప్రదక్షిణ చేసాం, సూపర్గా చేసినట్టే లేదండి.
ఎలా అనిపించింది గిరి ప్రదక్షిణ అంతా?
గిరి ప్రదక్షిణ అంత బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
ఓకే. Very nice madam. ఈ పుట్టకొండ గ్రామం గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి.
పుట్టకొండ గ్రామం నిరుడు పెట్టారండి, ఈ సంవత్సరం పెట్టారు, 3 సంవత్సరాల నుండి పెడుతున్నారండి. బాగానే జరుగుతుంది. కోదండం గారు చేయించుతున్నారు.
ఉమ్. ఆయన గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి, రాము గారి గురించి.
ఆయన గురించి బాగానే చేస్తున్నారండి. ఆయన చేస్తున్నారు, అందరినీ పోగేస్తున్నారు.
ఉమ్,
మరి వాళ్ళు ఆయన చేసేదల్లా చేస్తున్నారు. మరి ప్రజలు సహకరించాలి అది.
ఉమ్. ఓకే. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మన నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు thank you madam.
<laughs>